హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన mukunda jewellers అంటారు. ఎందుకు అంటారా? మన mukunda jewellersలో విఏ చాలా తక్కువ అండి. V A two to twelve percent మాత్రమే. ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి, అంతకు మించి లేదు. Making charges zero. మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. అలాగే ఈ ప్రపంచంలో మీరు ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా మీకు నచ్చిన ఐటమ్ని రప్పించుకోవచ్చు, కొనొచ్చు అనమాట. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా మన డిస్క్రిప్షన్లో ఇస్తాము. సో మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి ఆన్లైన్లో మీరు ఆ ఐటమ్ని తెప్పించుకోవచ్చు. మీకు కావాల్సిన డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకొని. అండ్ అలాగే కేవలం వెయ్యి రూపాయలు కట్టుకుంటూ మీరు ఒక నెల బోనస్ పొంది అలాగే తరుగు మంజూరు లేకుండా ఒక వస్తువుని తీసుకోవచ్చు. అది కూడా మన mukunda jewellers అవైలబుల్గా ఉంది, మంచి స్కీమ్స్. సో ఇవన్నీ ఇంత మంచి సదుపాయాన్ని అందిస్తుంది మన mukunda jewellers. మన Mukunda jewellers first ever factory outlet అండి. సో అందుకనే చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపియరెన్స్ ఉన్నటువంటి చక్కటి ఐటమ్స్ తయారు చేయడం వీళ్ళ యొక్క ప్రత్యేకత. మీరు డైలీ చూస్తూనే ఉంటారు కదా, చాలా చూడటానికి ఏమో పది తులాల్లాగా ఉన్న ఐటమ్ మనకి కేవలం నాలుగు తులాలు మూడు తులాల్లోనే వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ రోజు కూడా మీకు చాలా లైట్ వెయిట్లో గ్రాండ్ అపియరెన్స్ ఉన్న చక్కటి హారాలు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసేయండి. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవ్రీడే వీడియోని ఫాలో అవ్వండి, లైవ్ని మిస్ అవ్వకండి. ఫాలో చేస్తే ఫాలో చేసామని కామెంట్ పెట్టండి. ఫాలో చేసి వీడియో చూసే వాళ్ళకి కూడా కానుకలు అందిస్తున్నాము. పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు కూడా తెలుస్తుంది. హలో అమ్మా, బాగున్నాను.
హలో సార్, బాగున్నారు?
సో ఈరోజు మాకు ఏం చూపించబోతున్నారు, ఎటువంటి హారాలు చూపించబోతున్నారు?
మొత్తం ప్లెయిన్ సెట్స్ వస్తున్నాయి సార్. ప్లెయిన్ జ్యువెలరీ వస్తుంది అనమాట.
ఓకే ఓకే, ప్లెయిన్ జ్యువెలరీ అండి.
అంటే మనకి స్టోన్ తక్కువ ఉండి కొంచెం గోల్డ్ లుక్ ఎక్కువ కనిపించేటట్లు కనిపిస్తుంది సార్ డిజైన్స్.
ఓకే, గోల్డ్ ఎక్కువ ఉండి మనకి స్టోన్స్ అవి తక్కువ ఉన్నాయి చూపించబోతున్నారు.
స్టోన్ తక్కువ ఉండే.
సో ముందుగా నాకు దీంతో స్టార్ట్ చేద్దాం.
Okay sir.
ఇది ఫస్ట్ పూర్తిగా చూసేయండి ఒకసారి.
కంప్లీట్ ప్లెయిన్ వర్క్లో వస్తుంది సార్.
ఓకే
అంటే మనకి వితౌట్ లక్ష్మీదేవి కానీ ఐడల్స్ కానీ అలా ఏమి ఉండదు అనమాట. Only flower design peacock స్టైల్లో వస్తుంది అనమాట.
okay,
పెండెంట్ కానీ ఈ విడ్త్ కానీ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఈవెన్ ఒక్క హారం వేసేసుకున్నా కూడా లుక్ చాలా బాగుంటుంది సార్.
అవును
దీని వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ ఫార్టీ నైన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
అవును. ఫార్టీ నైన్ గ్రామ్స్లో ఇంత గ్రాండ్ అపిరెన్స్ కనిపిస్తుందో చూడండి హారం. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నా దృష్టిలో అయితే మాత్రం మంచి హారాలంటే నాకు ఇవే గుర్తొస్తాయి, గోల్డ్ నెక్లెస్లైనా హారాలైనా.
బాగుంటుంది సార్, లుక్ కూడా చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
సో చాలా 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 బాగుంది కదా, చూడండి ఎంత బాగుందో. చాలా చాలా బాగా నచ్చింది నాకు. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ ద్వారా కూడా ఈ క్లిప్ని పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని మీరు ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. సో నెక్స్ట్ చూసేద్దాం.
ఇది వచ్చేసి మనకి మిడిల్ వచ్చేసి గుండ్ల టైప్ వస్తుంది సార్.
ఓకే,
ఇలా ఫ్లవర్ డిజైన్ ఆల్టర్నేటివ్ గుండ్లు అలా ఇచ్చేస్తాను అనమాట. పికాక్ స్టైల్లో వస్తుంది, గుండ్లమాల అంటారు కదా, సో ఆ స్టైల్లో వస్తుంది అనమాట.
peacock style. Okay
మనకి రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో వస్తుంది అనమాట టోటల్. ఇది పికాకే వస్తుంది అనమాట, వితౌట్ లక్ష్మీదేవి వస్తుంది దీంట్లోని.
ఓకే ఓకే,
దీని వెయిట్ వచ్చేసి బ్యాక్ చైన్తో కూడా కలిపి మనకి ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ అండి. చూడండి, అంటే మనం ఎప్పుడు లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నదే కాకుండా న్యాచురల్గా ప్రతి ఒక్కరికి కొందరికి ఎలా కావాలంటే ఆ విధంగా ఉందన్నమాట. చాలా స్టైలిష్గా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి అది కూడా. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇది కూడా మనకి సైడ్స్ వచ్చేసి మ్యాంగో మాల టైప్ వస్తుంది అనమాట. అక్కడక్కడ మనకి ఎనామిల్ పెయింట్ అలా వస్తుంది, మ్యాంగో మాల వస్తుంది.
ఎనామిల్ వేసారు, అవును.
విడ్త్ కూడా మనకి చాలా వెడల్పుగా వస్తుంది అనమాట.
ఓకే.
ఇక్కడ పెండెంట్ వచ్చేసి మనకి చాందబాలి టైప్ వస్తుంది పెండెంట్ కూడా మనకి.
ఓకే.
అక్కడక్కడ వచ్చి కూడా మనకి ఎనామిలే ఉంది, స్టోన్ ఏం లేదు దీనికి. కంప్లీట్ ప్లెయిన్ వర్క్ వస్తుంది అనమాట.
అవును అవును.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది టోటల్గా.
ఫిఫ్టీ ఫోర్ గ్రామ్సా including back chain.
Back chain.
So back chain కూడా వద్దనుకుంటే మీకు అయితే ఖచ్చితంగా ఫైవ్ ఐదు తులాలు వచ్చేస్తుంది నాకు తెలిసి దాదాపు. చాలా బాగుంది అసలు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చితే ఫుల్ స్క్రీన్ చూసుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, next item.
ఇది మ్యాంగో స్టైల్లో వచ్చేస్తుంది సైడ్స్కి. మిడిల్ వచ్చే పైన వచ్చేసి మనకి రూబీ ఎమరాల్డ్ ఆల్టర్నేటివ్ వచ్చేస్తుంది అనమాట స్టోన్.
ఓకే.
కింద వచ్చేసి మనకి పికాక్ వస్తుంది. పికాక్ అని మిడిల్ వచ్చేసి అమ్మవారు అనేది వస్తుంది అనమాట. సో కింద మనకి కంప్లీట్ రూబీ బీడ్స్, రూబీ స్టోన్తోనే వస్తుంది అనమాట. ఈ స్టోన్ కూడా మనకి ఒరిజినల్ స్టోన్ వస్తుంది అనమాట, రూబీ emerald అనేది.
Okay okay okay.
So కింద వచ్చేసి మనకి గోల్డ్ బీడ్స్ వస్తుంది అన్నమాట, గోల్డ్.
బీట్స్ వచ్చింది. ఎంత ఎంత ఉంది వెయిట్ అది?
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ఫార్టీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది.
ఫార్టీ సెవెన్ గ్రామ్స్. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, చాలా తక్కువ వెయిట్ చూడండి. నెక్స్ట్ ఎవర్ గ్రీన్ కాసుల పేరుతో వచ్చిన హారం చూసేద్దాం.
చిట్టి కాసు టైప్ వస్తుందండి ఇది.
ఓకే,
ఇందాకలేమో మనకి మ్యాంగో స్టైల్ వచ్చింది కదా, ఇదేమో సైడ్స్ చిట్టి కాసుల టైప్ వస్తుంది అనమాట.
చిట్టి కాసులు.
చిన్న కాసు టైప్ వస్తుంది. ఆల్టర్నేటివ్ పైన వచ్చేసి మనకి స్టోన్ వస్తుంది అనమాట, రూబీ emerald stone వస్తుంది.
Okay,
సేమ్ దీనికి కూడా మనకి పికాక్ అనేది టూ సైడ్స్ వస్తుంది. మిడిల్ వచ్చేసి అమ్మవారు వస్తుంది.
yeah,
చిన్న కింద వచ్చేసి గుంగురు స్టైల్స్ వస్తాయి అనమాట, చిన్న బాల్స్, Gold balls వస్తాయి.
okay. సో నెట్ వెయిట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ గ్రామ్స్ అండి net weight forty four grams.
ఇది ఫార్టీ ఫోర్ వస్తుంది. forty.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగున్నాయి కలెక్షన్. So next item.
ఇది కూడా మనకి మ్యాంగో స్టైల్లోనే వస్తుంది సైడ్స్. విడ్త్ కూడా చాలా వెడల్పుగా అనిపిస్తుంది అనమాట. మనం ఒక్క హారం వేసుకున్నా చాలా నిండుగా ఉంటుంది.
అవును అవును.
మిడిల్ వచ్చేసి మనకి అమ్మవారు అనేసి వస్తుంది. కింద వచ్చేసి మనకి రూబీ ఎమరాల్డ్ బీడ్స్ అనేవి వస్తాయి కింద.
ఓకే.
ఇందాక మనం చూసింది కంప్లీట్ గుంగురూస్ వచ్చాయి కదా, ఇవేంటంటే మనకి బీడ్స్ టైప్ వస్తాయి అనమాట కింద.
ఓ సూపర్.
ఈ బ్యాక్ చైన్తో కూడా కలిపి మనకి సిక్స్టీ త్రీ గ్రామ్స్ వచ్చేస్తుంది వెయిట్ అది.
సిక్స్టీ త్రీ గ్రామ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి అసలు ఎంత గ్రాండ్ అపిరెన్స్ ఉందో అసలు, చాలా చాలా బాగుంది. సో ఇదన్నమాట అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను చూడండి. మా ఇన్స్టాగ్రామ్ పేజీని మీరు తప్పకుండా ఫాలో చేయండి. అలాగే మా యొక్క ఫే యూట్యూబ్ పేజీని కూడా యూట్యూబ్ని కూడా మీరు ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నామని కామెంట్ బాక్స్లో పెట్టండి. కామెంట్ బాక్స్లో పెట్టుకుంటే దాంట్లో కొంతమంది మీరు సెలెక్ట్ చేసి ఎవ్రీడే మేము డ్రా తీసి వాళ్ళకి ఒక మంచి కానుకలు అయితే అందించబోతున్నాము. అదేంటి అనేది ఈరోజు మేము ఇన్స్టాగ్రామ్లో పెట్టే లైవ్లో మీకు చెప్తాము, తప్పకుండా చూసేయండి. Thank you.